ఉదయ సాహితీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి నేటి కవిత సమూహం ఎంతో విభిన్నమైన ప్రక్రియలతో దూసుకెళ్తోంది అంతర్జాల ప్రపంచంలో. ఈ వారం గజల్ గానలహరి కార్యక్రమంలో విజేతలైన కవులకి అభినందనలు తెలియజేస్తూ సమూహాన్ని ఆద్యంతంగా ఆసక్తికరంగా నడిపిస్తున్నటువంటి గురుద్వయం శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, దాస్యం సేనాధిపతి గారికి, గురువర్యులు గజల్ గురువర్యులు ఆర్వీఎస్ఎస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమానికి అడిగేద్దాం. స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ఎంపిక చేయబడిన గజల్ అనురాధ మెరుగు గారి గజల్ ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. తిస్రగతిలో సాగుతున్నటువంటి ఈ గజల్ స్నేహం గురించి. ఈ స్నేహం కలకాలం, ఈ స్నేహం కలకాలం నిలిచి ఉండునని తెలిసెను, నిలిచి ఉండునని తెలిసెను. ఆ కోపం మనసులోన, ఆ కోపం మనసులోన నిమిషముండదని తెలిసెను, నిమిషముండదని తెలిసెను. కారుణ్యం నింపుకున్న, కారుణ్యం నింపుకున్న నిండుకుండవని తెలిసెను, నిండుకుండవని తెలిసెను. కలనైనా వదిలిపోని, కలనైనా వదిలిపోని ప్రియనేస్తమువని తెలిసెను, ప్రియనేస్తమువని తెలిసెను. నీ హృదయం గెలుచుకున్న, నీ హృదయం గెలుచుకున్న విజేతని నేనెప్పుడు, విజేతని నేనెప్పుడు. నా వెంటే నువ్వుంటే, నా వెంటే నువ్వుంటే ఓటముండదని తెలిసెను. ఎంత బాగా చెప్పారండి. నా వెంటే నువ్వు ఉంటే ఓటముండదని తెలిసెను, ఓటముండదని తెలిసెను. అందరాని వసంతాలు, అందరాని వసంతాలు నాదరికి చేరినాయి, నాదరికి చేరినాయి. స్నేహ సుమపు పరిమళాలు, స్నేహ సుమపు పరిమళాలు చెదిరిపోనివని తెలిసెను, చెదిరిపోనివని తెలిసెను. కన్నుల్లో కన్నుల్లో నింపుకున్న, కన్నుల్లో నింపుకున్న నీ రూపం అపురూపం, నీ రూపం అపురూపం. కంట నీరు ఒలికిస్తే, కంట నీరు ఒలికిస్తే, కంట నీరు ఒలికిస్తే జారిపోదువని తెలిసెను, జారిపోదువని తెలిసెను. ఇంతకన్నా ఇంకేం కావాలండి ఈ స్నేహానికి? బాగుంది. నీ మాటల మాధుర్యం, నీ మాటల మాధుర్యం ముంచెత్తే నిలువెల్లా, ముంచెత్తే నిలువెల్లా. రేయి పగలు నా తనువుకు, రేయి పగలు నా తనువుకు, రేయి పగలు నా తనువుకు తీపి ఉంచువని తెలిసెను, తీపి పంచునని తెలిసెను. ఈ బహుమతియే ఈ జన్మకు, బహుమతియే ఈ జన్మకు నీతో నా సహవాసం. వాహ్ వాహ్. బహుమతియే ఈ జన్మకు నీతో నా సహవాసం. మరు జన్మకు వారధిలా, మరు జన్మకు వారధిలా, మరు జన్మకు వారధిలా చెరిగిపోనిదని తెలిసెను, చెరిగిపోనిదని తెలిసెను. చాలా చక్కగా ఉండండి గజల్ ప్రతి షేర్లోనూ. సమూహంలో ఎంపిక చేయబడిన మరో గజల్ వెగ్గలం ఉషశ్రీ గారిది. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
నిన్ను చూడక గడియైనా, నిన్ను చూడక గడియైనా నిలువగలేనని తెలిసెను, నిలువగలేనని తెలిసెను. ఈ మనసుకు నీ తోడే, ఈ మనసుకు నీ తోడే స్వర్గసీమయని తెలిసెను, స్వర్గసీమయని తెలిసెను. ప్రేమ ఎలా పుడుతుందో, ప్రేమ ఎలా పుడుతుందో ఎవరునూ చెప్పలేదు, ఎవరునూ చెప్పలేదు. పేర్మిలేని లోకానికి, పేర్మిలేని లోకానికి మనుగడలేదని తెలిసెను, మనుగడలేదని తెలిసెను. మదిని గెలుచు మనిషెవరో, మదిని గెలుచు మనిషెవరో గుర్తించడమెలాగోయి, గుర్తించడమెలాగోయి. మమత నదిని ఈదడముక, మమత నదిని ఈదడముక తీయని వరమని తెలిసెను, మమత నదిని ఈదడమొక తీయని వరమని తెలిసెను, తీయని వరమని తెలిసెను. చిలకమ్మకు గోరింకకు, చిలకమ్మకు గోరింకకు బంధమెలా కుదురుతుంది, బంధమెలా కుదురుతుంది. పాలు నీళ్ళ వలె జంటలు, పాలు నీళ్ళ వలె జంటలు కలిసుండాలని తెలిసెను, పాలు నీళ్ళ వలె జంటలు కలిసుండాలని తెలిసెను. హృదయాలను దోచుకొనుట, హృదయాలను దోచుకొనుట అంత సులువు కాదు ఉషా, అంత సులువు కాదు ఉషా.
పేర్మి పంచి మనసులనే, పేర్మి పంచి మనసులనే జయించగలమని తెలిసెను, జయించగలమని తెలిసెను. చాలా బాగుందండి గజల్. నిన్ను చూడక గడియైనా, నిన్ను చూడక గడియైనా నిలువగలేనని తెలిసెను. ఈ మనసుకు నీ తోడే, ఈ మనసుకు నీ తోడే స్వర్గసీమయని తెలిసెను, స్వర్గసీమయని తెలిసెను. సమూహంలో ఎంపిక చేయబడిన మరో గజల్ శ్రీదేవి కుసుమంచి గారిది. ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. నోరు జాచు మాటలెప్పుడు, నోరు జాచు మాటలెప్పుడు తిరిగి రానివని తెలుసా, తిరిగి రానివని తెలుసా. మదిని చేరు పలుకులెప్పుడు, మదిని చేరు పలుకులెప్పుడు చెదిరిపోనివని తెలుసా, చెదిరిపోనివని తెలుసా. బాధ పెట్టు భావనలను, బాధ పెట్టు భావనలను బాణాలుగా వేయమాకు, బాణాలుగా వేయమాకు. రగిలిపోవు హృదయమెప్పుడు, రగిలిపోవు హృదయమెప్పుడు దహనకారి అని తెలుసా, దహనకారి అని తెలుసా. నిజంగా ఇలా పరుషమైన పదాలు వాడి ఇతరులను బాధ పెట్టద్దు అనే విషయాన్ని చాలా చక్కగా మంచి ఉపమానంతో వివరించారండి. చాలా బాగుంది ఇది. ఊరకనే విజయమేది, ఊరకనే విజయమేది అరచేతిన వాలిపోదు, అరచేతిన వాలిపోదు. కష్టపడని తత్వమెప్పుడు, కష్టపడని తత్వమెప్పుడు గెలవలేదని తెలుసా, గెలవలేదని తెలుసా.
వాయిదాల పర్వాలకు, వాయిదాల పర్వాలకు ప్రాణాన్నే పోయే మాకు, ప్రాణాన్నే పోయే మాకు. పలకరించు కాలమెప్పుడు, పలకరించు కాలమెప్పుడు, పలకరించు కాలమెప్పుడు నిలువలేనిదని తెలుసా, నిలువలేనిదని తెలుసా. మారనట్టి మనుషులలో, మారనట్టి మనుషులలో మూర్ఖత్వం మెండుదేవి, మూర్ఖత్వం మెండుదేవి. దుష్కర్మల ఫలితమెప్పుడు, దుష్కర్మల ఫలితమెప్పుడు వెలుగులేనిదని తెలుసా, వెలుగులేనిదని తెలుసా.
చాలా మంచి ఉపమానాలతో బాగుందండి.
నోరు జాచు మాటలెప్పుడు, నోరు జాచు మాటలెప్పుడు తిరిగి రానివని తెలుసా. మదిని చేరు పలుకులెప్పుడు, మదిని చేరు పలుకులెప్పుడు చెరిగిపోనివని తెలుసా, చెరిగిపోనివని తెలుసా.